అందరికీ నమస్కారం. మిత్రులారా, మనము బెస్ట్ బ్రేక్ఫాస్ట్ ఐటము ఏది అంటే ఇడ్లీ అని చెప్పి చెప్పుకున్నాం. ఇంతకుముందు చాలాసార్లు చెప్పుకున్నాం. ఏదైనా ఫీవర్ లాంటిది, ఏదైనా ఇన్ఫెక్షన్ లాంటిది వచ్చి ఈ మోషన్స్ లాంటివి అవుతున్నప్పుడు కానీ, లేకపోతే వామిటింగ్ సెన్సేషన్ లాంటిది ఉన్నప్పుడు కానీ, ఫీవర్, అన్కంట్రోల్డ్ ఫీవర్ లాంటి సెన్సేషన్ ఉన్నప్పుడు కానీ, మన పెద్దవాళ్ళు ఏం చెప్పేవాళ్ళు? ఏ ఫుడ్ తినమని చెప్పేవాళ్ళు? ఇడ్లీ కదా, ఇడ్లీ తీసుకోమని చెప్తారు. ఎందుకు ఇడ్లీ చెప్పారు? ఎన్ని రకాలు లేవు మన దగ్గర. దోశ, పూరి, చపాతీలు, పొంగల్, ఇంకా రకరకాలు, ఇంక చెప్పక్కర్లేదు దాని గురించి, టేస్ట్ల గురించి మనం చెప్పక్కర్లేదు. కానీ వీటన్నింటిని వదిలేసి ఓన్లీ ఇడ్లీ మాత్రమే తీసుకోవాలి అని చెప్పారు. మా అమ్మమ్మ అయితే చిన్నప్పుడు జ్వరం లాంటిది ఏమాత్రం కొంచెం నలత అనిపించినా, బాడీ వేడిగా అనిపిస్తే ఇంకా ఆ రోజంతా ఇడ్లీ, కొత్త ఇడ్లీ తినాలి అని చెప్పేవాళ్ళు. ఇంక వేరే ఫుడ్డే పెట్టేది కాదు. ఉప్పు కారం అసలు తగలొద్దు అంటారు. ఇడ్లీ దాంట్లోకి చక్కెరేసి పెట్టేవాళ్ళు అప్పట్లో. ఇది మాత్రమే తినాలి, ఇది తింటేనే నీకు తగ్గుతుంది. నిజంగానే వన్ డేలో తగ్గిపోయేది. దాంతోపాటు పుల్లటి మజ్జిగ ఇచ్చేవాళ్ళు, మజ్జిగ పెరుగు అంతే. నీకు ఇడ్లీలు కావాలంటే ఆ పెరుగు నంచుకొని తిను అని చెప్పేవాళ్ళు, అంతే తప్ప ఎక్కడ ఉప్పు కారం కూడా ఇచ్చేవాళ్ళు కాదు. తగ్గిపోయేది. అంటే ఇడ్లీ అలా ఇలా బాగాలేని కండిషన్స్కి, ఇలా బాగలేని కండిషన్కి ఈ ఇడ్లీ ఇచ్చి ఇచ్చి ఏమైందంటే అదేదో జబ్బు పడ్డోళ్ళ తిండి అని చెప్పి అంటుంటారు. ఎవరైనా మా ఫ్రెండ్స్ కూడా చాలామంది, అరే ఇడ్లీ తిందామని అంటే నాకేమైనా ఫేవర్ ఉందా అనేవాళ్ళు. అదేదో జబ్బు పడిన వాళ్ళు తింటేనే ఇడ్లీ తింటారన్న టైప్లో మాట్లాడేవాళ్ళు. కానీ దాంట్లో ఆ ఇడ్లీలో ఏముందో తెలిస్తే దాన్నంత తేలిగ్గా చేసి మాట్లాడలేము మనం. అసలు ఆ ఫర్మెంటేషన్ మనం తయారు చేసిన తర్వాత ఇడ్లీ బ్యాటర్ ఏదైతే పిండిని మనం సాయంత్రం పెట్టేస్తే పొద్దున పొంగుతుంది, బాగా ఫర్మెంట్ అవుతుంది కదా. దాంట్లో లాక్టోబాసిల్లస్ ఫర్మెంటమ్ అని చెప్పి అదొకటి ఉంటుంది, స్ట్రెప్టోకోకస్ ఫీకాలిస్ అని చెప్పి ఈ బ్యాక్టీరియా ఈస్ట్లు ఏం చేస్తాయంటే దాన్ని ఈ రైస్లో ప్లస్ మన మినపప్పులో ఉండేటువంటి కార్బోహైడ్రేట్స్ని దాన్ని డైజెస్ట్ చేస్తాయి, ఫర్మెంట్ చేసేసి దాంట్లో కార్బన్ డైఆక్సైడ్, కార్బాలిక్ యాసిడ్ మారుస్తాయి. అవి ఇథనాల్ లెక్క మార్చేస్తాయి దాన్ని. అందువల్ల అది మెత్తగా అవుతుంది. మెత్తగా అయ్యి మనము తయారు చేసినప్పుడు అందులో దాన్ని ఏం చేస్తున్నాం మనం? ఫ్రై చేయము. ఇప్పుడు ఫ్రై చేయడం కానీ నూనెలో దేవేయడం కానీ ఇటువంటివి చేయకుండా ఇడ్లీని ఆవిరి పెడతాం. ఆవిరి పెట్టి కుడుములాగా చేస్తాం. అప్పుడు ఏమవుతుందంటే దాంట్లో వచ్చినటువంటి ఈ లాక్టోబాసిల్లస్ ఫర్మెంటమ్, స్ట్రెప్టోకోకస్ వీటికి సంబంధించి ఆ సెక్రెషన్స్ ఏవైతే వస్తున్నాయో అవి డ్యామేజ్ కాకుండా ఉంటాయి. అవి మనం తీసుకుంటాం. ఆ లాక్టోబాసిల్లస్ ఫర్మెంట్ ఈ రెండింటి వల్ల వచ్చేటువంటి బెనిఫిట్ చూసి యాంటీ బ్యాక్టీరియల్ యాక్టివిటీ, అంటే బాడీ లోపల ఉండేటువంటి ఇన్ఫెక్షన్ని తగ్గించేటువంటి కెపాసిటీ వాటి సెక్రెషన్స్కి ఉంటుంది. అలాగే డైజెస్టివ్ సిస్టాన్ని క్లియర్ చేస్తుంది. అలాగే మన డైజెస్టివ్ సిస్టంలో ఉండేటువంటి గ్రీన్ బ్యాక్టీరియాని అవి ఇంకా పెంచుతాయి. దానివల్ల మన బాడీలో ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. అందుకే అది తీసుకోగానే ఈ వామిటింగ్ సెన్సేషన్ అంటే ఆకలి లేని కండిషన్ కూడా ఆకలి పుట్టడం ఒకటి. అలాగే ఈ మోషన్స్ అయ్యేటివి, లూజ్ మోషన్స్ అయ్యేటివి కూడా ఆగిపోతాయి, ఇమ్మీడియట్గా ఆగిపోతాయి. సో ఇది తీసుకోవడం వల్ల అంటే మన బాడీ లోపల హీట్ ఎందుకు ప్రొడ్యూస్ అవుతుంది అంటే ఈ ఇన్ఫెక్షన్ వచ్చి బ్యాక్టీరియా ఇది ఇన్ఫెక్షన్ చేయడం వల్ల ఉన్నటువంటి సిస్టమ్ మొత్తం కొలాప్స్ అవుతుంది. దాన్ని మళ్ళీ నార్మల్ కండిషన్కి తీసుకురాగలిగేటువంటి కెపాసిటీ ఈ సెక్రెషన్స్లో ఉంటుంది. ఇదంతా చెప్తే ఎవరైనా చేయం కదా. ఇంత మనకు ఆ ఇడ్లీలో ఉంది. ఆ ఇడ్లీ తీసుకోవడం వల్ల అందుకే అంత ఫాస్ట్గా మనకు రిజల్ట్ వస్తుంది. మనం ఫీవర్స్ అనేటివి తగ్గుతున్నాయి. అర్థమైందా ఎంత అద్భుతంగా పనిచేస్తుందో? మన పెద్దవాళ్ళు మనం ఇప్పుడు అనుకుంటాం ఇంత ఉందా దీంట్లో అని అనుకుంటాం. వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉండి ఉండాలండి, ఎంత దాని మీద రీసెర్చ్ చేసి ఫైనల్గా సింపుల్గా ఇడ్లీ తీసుకుని నీకు తగ్గిపోద్ది, జ్వరం తగ్గిపోద్ది, నువ్వు ఇది తీసుకో. చెప్పాను కదా, పులిసినటువంటి పెరుగు, పులిసినటువంటి మజ్జిగ తీసుకోమని చెప్పి. ఎందుకు? దాంట్లో ఇంకా ఎక్కువ లాక్టోబాసిల్లస్ ఉంటుంది. దాన్ని తీసుకోవడం వల్ల డబుల్ ఇంపాక్ట్ అనమాట. ఇంకా గ్రీన్ బ్యాక్టీరియా ఇంకా విపరీతంగా పెరుగుతుంది, ఉన్నటువంటి ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతిరోజు మనం హెల్తీగా ఉండాలి అంటే ఈ ఫర్మెంటెడ్ ఫుడ్ తీసుకోవడం అవసరం. రోజు ఇడ్లీ అయితే తినలేం, బోరు కొడుతుంది. కాబట్టి కాస్త పులిసినటువంటి మజ్జిగ, పులిసినటువంటి పెరుగు తీసుకోండి. మీ ఇంట్లో అసలే సీజన్, ఈ సీజన్లో ఈ ఫీవర్లు, ఫ్లూస్ ఇవి వస్తున్నాయి, వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, బ్యాక్టీరియల్ మోషన్స్ అవుతున్నాయి, ఈ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తున్నాయి కదా. ఈ సీజన్కి బెస్ట్ మీరు ప్రతిరోజు ఇడ్లీ తినండి. ప్రాబ్లం ఉంది అంటే ఇడ్లీ లాగా కాకుండా ఆవిరి కుడుము లెక్క కూడా చేస్తారు దాన్ని. దాన్ని తినండి, మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మీకు ఫ్రీక్వెంట్గా వచ్చేటువంటి ఆప్షన్ అంటే ఇటు టెండెన్సీ ఉందనుకోండి, ప్రతిరోజు పొద్దున్న ఇది తినేసేయండి. మీరు ఇడ్లీ తీసుకోండి. మీరు ఇడ్లీ కాదు అక్కడ యాంటీబయాటిక్ తింటున్నాను గుర్తు చేసుకోండి. అంత అద్భుతంగా పనిచేస్తుంది. దాంట్లో ఇంకా ఆ ఇడ్లీలో కొంచెం పసుపు వేస్తారు, కంచి ఇడ్లీ అంటారు దాన్ని. అది కానీ చేస్తే ఇంకా డబుల్ ఇంపాక్ట్, ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. దాంట్లో చూడండి, ఇడ్లీ తీసుకొని దాంట్లో లాక్టోబాసిల్లస్ ఉంది, దానికి మనం పసుపు వేస్తున్నాము, దాంట్లో ఉండే కుర్కుమిన్ కాస్త యాంటీ బ్యాక్టీరియా లాగా పనిచేస్తుంది. దాన్ని పులిసినటువంటి పెరుగు, పులిసినటువంటి మజ్జిగతో చేసినటువంటి రైతా లాంటి దాంతో తీసుకున్నాం అనుకోండి, ఇంకా చెప్పాలండి దాని గురించి. ఇంత అద్భుతమైనటువంటి మెడిసిన్ ఏ మెడికల్ షాప్లో దొరకదు, మన వంటింట్లోనే ఉంది కదా. కాదంటారా? చేసి చూడండి. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్యను ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వేడితో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.